మహాదేవ శ్రీమాత్రే నమః. Welcome to our channel. విశ్వావసునామ సంవత్సరానికి సంబంధించినటువంటి ఉగాది రాశి ఫలితాలలో భాగంగా మరి ద్వాదశ రాశుల వారికి మేషము నుండి మీనరాశి వరకు కూడా ఏ ఏ రాశుల వారికి ఈ యొక్క విశ్వావసునామ సంవత్సరంలో నూతన సంవత్సరాన్ని పురస్కరించుకొని మరి ఈ ఉగాది నుండి ఏ రాశుల వారికి బాగుంది, ఏ రాశుల వారికి కొంత బాగాలేదు, ఏ రాశుల వారికి అద్భుతంగా ఉంది అనేటువంటి విషయాలన్నీ కూడా ఇట్టి వీడియోల్లో క్లుప్తంగా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా ఒక మాట, వ్యక్తిగత జాతకము అనేటువంటిది గ్రహచారం బట్టి, మీరు జన్మించినటువంటి సమయాన్ని బట్టి ఆ యొక్క లగ్నం, దశ, అంతర్దశలు దీనిని బేస్ చేసుకొని జాతకాన్ని చూసుకోవడం వల్ల వందకు నైంటీ పర్సెంట్ మనకు అక్యురేట్గా ఉంటుంది. ఎప్పుడైతే ఈ మేషరాశి, వృషభ రాశి, మీనరాశి లైక్ ఇలాంటివి రాశులు, బట్ మీ వ్యక్తిగత జాతకము అనేటువంటిది ఇది సీక్రెట్. ఇది అంటే ఇది ఏం నడుస్తుంది అన్నది మీకు మాత్రం తెలుసు, ఒక ఆస్ట్రాలజర్కు మాత్రం తెలుసు. కనుక డేట్ ఆఫ్ బర్త్ పుట్టిన సమయం ప్రకారంగా చూసుకునేటువంటిది వందకు నైంటీ పర్సెంట్ కరెక్ట్ అయితే ఈ యొక్క జాతకరీత్యా గోచార ఫలితాలు మనకు థర్టీ పర్సెంట్ మాత్రమే ఫలిస్తాయి అనే విషయాన్ని గమనించుకోండి. వ్యవహారిక నామము, జన్మనామము వేరువేరుగా కూడా ఉంటుంది కొందరికి. సో ఆ సందర్భాలలో రెండు రకాలుగా కూడా ఇబ్బందులు ఎదుర్కొనే పరిస్థితి ఉంటుంది. సో ఓవరాల్గా ఇవన్నీ కూడా మీరు మీ యొక్క జ్ఞానంతో తెలుసుకొని ముందుకు వెళ్ళాలి అని ఆశిస్తూ, kumbha rashi kumbha rashi వారికి రెండు వేల ఇరవై ఏడు దాకా కూడా కొంత ఇబ్బందికరంగానే, సో రెండు వేల ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు కొంత వీరికి పర్వాలేదు. మరలా రెండు వేల ఇరవై ఐదు ఒక్కటి సంవత్సరము గురువు వీరికి చాలా బాగుంటాడు. సో మరలా నెక్స్ట్ ఇయరు ఇబ్బందికరంగా ఉంటుంది. సో జాగ్రత్త. మరి kumbha rashi వారు ఆదాయం ఎనిమిది, వ్యయం పద్నాలుగు కనబడుతుంది. మృదు స్వభావము, ఇక్కడ గు గే గో సా సి సు సే సో దా అక్షరాలు. మృదు స్వభావము, దయా వినయము, మధురవాక్కులు, విశ్వాసము కలిగి ఉంటారు. సామాన్యముగా ప్రవర్తనను ఎట్టి పరిస్థితుల్లోనూ మార్చుకోరు. విఘ్నములన్నింటినీ దాటి ఆదర్శమును సాధించుకుంటారు. ఒంటరితనమున కష్టపడతారు. వ్యక్తులందరూ కూడా వ్యక్తుల యందు అయిష్టత ద్వేషం ఉండదు. ఉత్సాహముగా కాలము గడుపుకుంటారు. బాగా జ్ఞాపక శక్తి కలిగి ఉంటారు. అందరినీ సోదరులు సోదరుడి మనుల వలె చూచెదరు. ఇష్టమైనటువంటి అభిప్రాయాలు నిశ్చితంగా కూడా ఉంటాయి. సో ఎవరికైతే లగ్నాతు సూర్యుడు కానీ ద్వితీయాతు మనకు సూర్యుడు కానీ ఉంటాడో, అంటే సుమారుగా కూడా ఈ యొక్క జనవరి ఫిబ్రవరిలో పుట్టినటువంటి వారికి ఈ స్వభావం మాత్రం ఉండదు. చాలా ఈగో ఫీలింగ్ ఎక్కువ ఉంటుంది. సో నమ్మక ద్రోహం చేసినా కూడా చెప్పలేం. సో ఈ రాశి వారికి ఇంటి అందు శుభ వివాహాది శుభకార్యాలు చేయుట, బంధుమిత్రుల కలయిక, చేయి వ్యాపారమందు మంచి లాభాలు, కొత్త వారిచే పరిచయాలు, శుభవార్తలు వినుట, సంఘమునందు గౌరవము, కీర్తి ప్రతిష్టలు, నూతన వ్యాపారం ప్రారంభించుట, సకాలంలో సందర్భానికి మించి నిర్ణయాలు తీసుకుంటారు. పాత బాకీలు వచ్చుట, విద్యార్థులు ఆశించినటువంటి ర్యాంకు రాకపో కొంచెం రాకపోయే పరిస్థితి ఉంది. ఉద్యోగం ప్రమోషన్లు లభించుట, తాత్కాలిక ఉద్యోగస్తులకు పర్మనెంట్ అగుట, నూతన వస్తు వాహన ఆభరణాలు కొనుట, గృహ సంబంధ అలంకరణ వస్తువులు కొనుగోలు చేయుట, విందు వినోదాలు సంతృప్తినిస్తాయి. ప్రభుత్వ పరంగా రావాల్సిన ధనం వస్తుంది. ఇంటి యందు ఇంకొకరికి సంపాదన మొదలవుతుంది. అదేవిధంగా రావాల్సిన ధనం వస్తుంది. పాత సమస్యలు సమసిపోతాయి. మీకంటూ సానుభూతి వర్గాన్ని ఏర్పరచుకుంటారు. డాక్టర్లు, ఇంజనీరింగు వారికి, లాయర్లకు కొన్ని ఆటంకములు ఏర్పడినా మీ మంచితనము చూచి కొందరు మీకు మిమ్మలను ఆశ్రయించుకుంటారు. ధనధాన్య లాభములు, కుటుంబముతో కలిసి దేవతా పూజలు, తీర్థయాత్రలు చేయుట, మీ గుడ్ will పెరుగును. మీరు చేసే అటువంటి ప్రయత్నాలు ఫలిస్తున్నాయి. మిత్రుల సహకారం లభిస్తుంది. ఆర్థిక లావాదేవీలు సతమతమవుతున్నాయి. మీ అంచనాలు నిరుత్సాహపరచును. చేయు వృత్తులందు తీరిక ఉండదు. అదేవిధంగా సమయోచిత నిర్ణయాలు తీసుకొందురు. కొన్ని పనులు ఆకస్మికంగా నెరవేరును. ఆ సమర్థతకు గుర్తింపు లభిస్తుంది. చేయు ప్రయత్నాలు నిర్విఘ్నంగా నెరవేరుట, ఆప్తులకు సహాయం చేయుట, మంచి ప్రశంసలు, పురస్కారాలు అందుకుంటారు. మరి శనైశ్వరుని వల్ల అనుకోని ఆపదలు, వ్యర్థ సంచారము, అకాల భోజనము, ఖర్చులు అధికమవుటు, విలాసాలకు ధనము ఖర్చు ఎక్కువగా ఖర్చు పెట్టడము, అపరిచితులను నమ్మరాదు, ప్రయాణ ప్రమాదాలు, శత్రువృద్ధి, గృహమందు ఐక్యత లోపించుట, సెంటిమెంట్ వస్తువులను అమ్ముట, ఆస్తి పంపకాల విషయంలో అన్యాయం జరుగుట, చిల్లర తగాదాలు ఎక్కువగును, కొన్ని పనులు సతమతమగును. కార్య సాధనకు మంచి ఓర్పు బాగా అవసరము, గుర్తుంచుకోండి. ధైర్యముగా పనులు సాగించండి. అదేవిధంగా చీటికి మాటికి అసహనం చెందుట, మితిమీరిన ఆత్మవిశ్వాసం వల్ల నష్టపోయే అవకాశం ఎక్కువగా కూడా కనబడుతుంది. కుటుంబ విషయములలో ప్రతిబంధకమగును. కొంతమంది ఆత్మీయులు విడిపోవుట, చెప్పుడు నిర్ణయాలు తీసుకోకూడదు. ఉన్నంతలో విలాసవంతమైనటువంటి జీవితాన్ని గడుపుతారు. ఇక్కడ కుంభరాశి వారు ఎవరైతే ఉన్నారో ధర్మాన్ని ప్రచారం చేస్తూ నాలుగు విషయాలు తెలియనివి నలుగురికి చెప్పడం వల్ల వీరు సత్యంగా వీరి పని వీరు చేసుకుంటూ ముందుకు వెళ్ళడం వల్ల మంచి ఫలితాలు వీరికి ఉంటాయి. ఏమాత్రము నమ్మక ద్రోహం కానీ, ఏమాత్రము ఎదుటి వారిపై చాడీలు చెప్పడము శనికి నచ్చవు. ఇవన్నీ శనేశ్వరునికి. ఇక్కడి అక్కడ, అక్కడి ఇక్కడ, వీరి గురించి వారిపై, వారి గురించి వీరిపై చెబితే ఈ క్షణం మీకు ఏదో అలంకారం కానీ మీకు కిరీటం వస్తుందని అనుకుంటారు, కానీ రేపటి కాలంలో తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కొంటారు. సో శని మీకు ఆ విధంగా ఇబ్బంది పెడతాడు శనేశ్వరుడు. కనుక అదంతా అబ్జర్వ్ చేసుకొని శనికి సంబంధించినటువంటి హోమాది కార్యక్రమాలలో పాల్గొంటూ ముందుకు వెళ్ళండి. మంచి ఫలితం మీ సొంతం. All the best.